మోటార్ నిన్నదాకా మంచిగా నడిచింది, ఇయ్యాల ఏమైంది చాలు కాకులేదు. కరెంట్ వానికి ఫోన్ చేద్దాం.
ఇక కరెంట్ వాని బిరెంట్ వాని ఎందుకు పిలుస్తావురా? నాకు కరెంట్ గురించి మస్తు తెలుసు, నేను చూస్తావు. ఇవన్నీ కరెక్టే ఉన్నాయరా? మోటార్ కింద కాలిపోయిందేమో, ఒకసారి తీసి చూద్దాం పా.
సరే పా, తీద్దాం. అరే, ఇది ఇద్దరికి ఏడలేస్తారా మోటార్? మా దోస్తు వాళ్ళకి పిలుస్తావు.
ఏమైందిరా చిన్న, మోటార్ తీస్తున్నారు?
ఏం లేదే, నిన్నటిదాకా లైన్ మంచిగా నడిచింది, ఇయ్యాల ఎందుకో నడుచులేదు. ఇడేమో మోటార్ ఖరాబ్ అయింది అన్నాడు, అందుకనే తీస్తున్నాం.
అరే చిన్న, ఇవాళ పొద్దుల నుంచి కరెంటే లేదు, కరెంటే లేదు.
నాకు కరెంట్ గురించి మస్తు తెలుసు, నేను చూస్తావు.